హాయ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు వేపాకు చూర్ణం ఫేస్ గ్లో ఎలా వస్తదో ఒకసారి చూడండి. ఇదైతే మిస్ అవ్వద్దు. ఇదిగో నెక్ చూసారా? ఇంకా నాకు చాలా బ్లాక్ ఉండేది. ఇంకా కొ- లైట్‌గా బ్లాక్ ఉంది కనిపిస్తుంది కదా! నేను నీట్‌గా అయితే మొఖం కడిగేసుకుని అయితే నెక్కను ఆహ్, చక్కగా తుడిచేసుకుని వేపాకు చూర్ణం ఒక బౌల్‌లోకి తీసుకున్నా. రెండు స్పూన్లు అయితే తీసుకుని నిమ్మకాయ అయితే పిండేసుకున్నా అండి. నిమ్మకాయ పిండేసుకుని అది పేస్ట్ అయితే చేసేసుకున్నాను. ఆ పేస్ట్ అయితే నెక్‌కి, ఫేస్‌కి అయితే అప్లై చేసేసాను. ఇరవై నిమిషాలు ఉంచినాక ఆరిపోయినాక చన్నీళ్ళతో అయితే కడిగేసుకున్నానండి. ఫేస్ చాలా బావుంటది. చాలా గ్లో వస్తది. మనం ఏమి వాడవలసిన అవసరం కూడా ఉండదు. ఇందులో ఏమి కలుపుకోక్కర్లేదు ఒక నిమ్మకాయ తప్ప. మీకు నిమ్మకాయ నమ్మ నచ్చకపోతే రోజ్ వాటరే ఆహ్, మిక్స్ చేసుకోవచ్చు. కానీ నేనైతే మటికి నిమ్మకాయ వాడుతానండి. ఇది చాలాగా బాగా పనిచేస్తది. నేనైతే ఎప్పుడు వీడియో తీసాను గానీ నేనెప్పుడు కనిపించలేదు. ఫస్ట్ టైమ్ అండి. నాకు కనిపించి మాట్లాడాలన్నా కూడా నాకు భయం. కాదు, ఎలాగైనా సరే నేను వాడే ఇది వేప చూర్ణం చాలా బావుంటది. అందరికీ తెలియాలనేసండి ఎదురుగా వచ్చైతే చేస్తున్నాను. ఒక చేత్తో అయితే ఫోన్ పట్టుకునైతే, ఒక చేత్తో అయితే ఫేస్ కడుక్కున్నా అండి మీకు తెలియాలనేసి. ఒకసారి మీరు ట్రై చేసేయండి. ఆహ్, ఇది దొరికేది ఆయుర్వేద షాప్‌లో. దీని కాస్ట్ వచ్చి డెబ్బై ఐదు రూపాయలండి. నా నైన్ ఇయర్స్, టెన్ ఇయర్స్ బేబీలకైతే టెన్ డేస్‌కి, ఫిఫ్టీన్ డేస్‌కి ఒకసారి పెట్టండి. చాలా చాలా బావుంటది. మీరు కూడా డైలీ మన ఏజోళ్ళైతే డైలీ ట్రై చేయొచ్చు. ప్రాబ్లమ్ ఏముండదు. చాలా బావుంటది. ఇదిగో నా ఫేస్ చూసారు కదా! ఎంత గ్లో వచ్చిందో. Last week Sunday Jaanu friend Leena వచ్చింది. ఆ అమ్మాయి నెక్ మొత్తం బ్లాక్ అండి. నేనంటే బాగోదు కదా! ఏమన్నా అనుకుంటాదేమో అనేసి నేనైతే ఏం మాట్లాడలేదు. వాళ్ళ మదర్ ఫోన్ చేశారు నాకు. లేనా అల్లరి చేసిందండి వచ్చింది కదా అని. మీరు ఏమనుకోకపోతే గనక ఒక మాట అడుగుతా అండి. లేనా నెక్ ఏంటండి అంత బ్లాక్ అంటే, అవునండి నేను చాలా వాడుతున్నాననేసి ఆవిడ అన్నారు. కాదండి అని ఈ ప్యాకెట్ అయితే పంపించాను. తనకి చాలా బాగా పనిచేసింది. వాళ్ళ పర్మిషన్ లేకుండా నేను యూట్యూబ్‌లో వాళ్ళని నేను పోస్ట్ చేయలేను కదా! అందువల్ల నేను ఆ అమ్మాయి నెక్ అయితే నేను పెట్టలేకపోయాను. పెట్టకూడదు కూడా వాళ్ళు అనలేనిదే. చూడండి చాలా బాగా ఉంటది. ఒకసారి మీరు ట్రై చేయండి. మీకు నచ్చితే గనక మన ఛానల్‌ని ఫాలో చేసేయండి. బాయ్.